వెల్కమ్ బ్యాక్ ఎవ్రీబడి ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూడండి మీకు ఈజీగా అర్థమవుతుంది ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము మీరు ప్రతిరోజు ఏం చేస్తారు వాట్ డి ఎవ్రీడే

I get out of the bed I get out of the bed నేను కర్టెల్ తెరుస్తాను I open the curtains I open the curtains నేను రెస్ట్రూమ్ కి వెళ్తాను I go to the restroom ఐ ద రెస్ట్ నేను వాకింగ్ కు వెళ్తాను ఐ గో ఫర్ అో ఫర్ అప్పై నిమిషాలు వ్యాయామం చేస్తాను ఐ ఎక్ససైజ్ థర్టీ మినిట్స్ ఐ ఎక్ససైజ్ మినిట్స్ నేను పళ్ళు తోముకుంటాను ఐ బ్రష్ మై టీత్ ఐ బ్రష్ మై టీత్ నేను మొహం కడుక్కుంటాను ఐ వాష్ మై ఫేస్ ఐ వాష్ మై ఫేస్ నేను టవల్ తో ముఖం తుడుచుకుంటాను अ कप आफ टी కప్ ఆఫ్ టీ నేను మార్కెట్ కి వెళ్తాను ఐ టు మార్కెట్ ఐ టు మార్కెట్ నేను కూరగా ఎలుకొంటాను ఐ బై వెజిటేబుల్స్ ఐ బై వెజిటేబుల్స్ నేను నా ఇంటికి తిరిగి వస్తాను ఐ కమ్ బ్యాక్ టు మై మై హౌస్ హౌస్ ఐ కమ్ బ్యాక్ టు నేను గిన్నెలను తోముతాను ఐ వాష్ ద డిషెస్ ఐ వాష్ ద డిషెస్ నేను బ్రేక్ ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను ఐ ప్రిపేర్ బ్రేక్ఫాస్ట్ I prepare breakfast. నేను స్నానం చేస్తాను నేను నా తల వెంట్రుకలను ఆరబెడతాను ఐ డ్రై my hair. ఐ డ్రై my hair. నేను తల దువ్వుకుంటాను ఐ కోమ్ మై హెర్ ఐ కోమ్ మై హెర్ నేను డ్రెస్ వేసుకుంటాను ఐ గెట్ డ్రెస్డ్ ఐ గెట్ డ్రెస్డ్ నేను పది నిమిషాలు ధ్యానం చేస్తాను ఐ డూ మెడిటేషన్ ఫర్ టెన్ మినిట్స్ ई डू मेडिटेशन फर्टाटस्ट जो आहारी मैड मै पैट నేను కారులో ఆఫీస్కు వెళ్తాను నేను నా సహోద్యోగులను కలుస్తాను ఐ మీట్ మై కోలీగ్స్ ఐ మీట్ మై కోలీగ్స్ నేను వారితో కాసేపు మాట్లాడతాను i talk to them for a while i talk to them for a while i work on my computer i work on my computer i attend the meetings I attend the meetings. Nenu Madhyahnam Bhojanam Chestanu. I have lunch at noon. I have lunch at noon. chestanu. I finish my work. I finish my work.

ఐ ఫ్రెషన్ అప్ నేను ఒక కప్పు కాఫీ తాగుతాను ఐ డ్రింక్ అ అ కప్ కప్ ఆఫ్ ఆఫ్ కాఫీ కాఫీ ఐ డ్రింక్ నేను మొక్కలకు నీళ్లు పోస్తాను ఐ వాటర్ ద ప్లాంట్స్ ఐ వాటర్ ద ప్లాంట్స్

నేను కాసేపు టీవీ చూస్తాను ఐ వాచ్ టీవీ ఫర్ ఐ వాచ్ టీవీ తొమ్మిది గంటలకు భోజనం చేస్తాను నేను రాత్రి పది గంటలకు పడుకుంటాను మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి